Hi friends, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి ఇంట్లోనే బేకరీ స్టైల్లో గోధుమ పిండి బిస్కెట్స్ పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ త్రీ బై ఫోర్త్ షుగర్ని తీసుకొని దీంట్లోకి ఫోర్ యాలకులని యాడ్ చేసేసుకుని మంచి గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాతకి దీంట్లోకి త్రీ బై ఫోర్త్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని మంచి గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళైతే బటర్ని కానీ గీని కానీ యాడ్ చేసుకోవచ్చు. మెజర్మెంట్స్ మొత్తం మనం ఒకే బౌల్తో తీసుకుంటే బిస్కెట్స్ అనేది చాలా బాగా వస్తాయండి. దీంట్లోకి వన్ కప్ నేను ఇక్కడ గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. డైరెక్ట్ యాడ్ చేసిన దానికన్నా మనం ఇలా జల్లించుకొని యాడ్ చేసుకుంటే బిస్కెట్స్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. త్రీ బై ఫోర్త్ ఇక్కడ నేనైతే శనగపిండిని యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసి మంచి జల్లించుకున్న తర్వాతకి దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ రవ్వను కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇష్టం ఉన్న వాళ్ళైతే కొంచెం సాల్ట్ని యాడ్ చేయండి, లేకపోతే సాల్ట్ని స్కిప్ చేసిన ఒకటే, కానీ ఎక్కువ వేస్తే మాత్రం బిస్కెట్స్ బాగుంటాయి. Baking powder one by two spoon add చేశానండి. దీంట్లోకి పావు టేబుల్ స్పూన్స్ మనం బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసేసుకొని మనం వేళ్ళతోనే ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా మామూలుగా మీద నుంచి కలిపినట్టుగానే నిదానంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాతకి పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉంటుందండి. ఒకవేళ మీకు ఆయిల్ ఎక్కువ అనిపిస్తే కొంచెం పిండిని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవచ్చు. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే మనకి బిస్కెట్స్ మాత్రం చాలా బాగా వస్తాయి. వేలుతో మనం ఇలా అన్నామంటే ఇలా వస్తే మాత్రం మనకి చాలా బాగా వస్తాయి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. టెన్ మినిట్స్ తర్వాతకి మనకి ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, అవి తీసేసుకొని దాంట్లో బేక్ చేసుకుందాం మనం, ఓకేనా. ఇక్కడ చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని మధ్యలో కొంచెం వేలుతో నొక్కి పెట్టేసి దాంట్లోకి మనం ఈ విధంగా గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్తోని గార్నిష్ చేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళైతే ప్లెయిన్ బిస్కెట్స్ కూడా చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడనైతే బాదంని యాడ్ చేస్తున్నాను. ఇలా బాదంని యాడ్ చేసేసుకొని మంచిగా అన్నింటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకొని ముందుగా తీసి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్స్కి కొంచెం అంత ఆయిల్ని అప్లై చేసేసుకొని ఈ బిస్కెట్స్ని దాంట్లో యాడ్ చేసేసుకొని మంచి బేక్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని బిస్కెట్స్ ఉంటే మనం మామూలుగా బేక్ చేసుకోవచ్చు ప్లేట్లోనే. ఇక్కడ నాకు ఎక్కువ బిస్కెట్స్ అయ్యాయి, దానికోసం నేను ఇడ్లీ ప్లేట్స్ని వాడుతున్నానండి. మా ఇడ్లీ కుక్కర్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు, కానీ ఆ కుక్కర్లో చేయడం వల్ల మనకి బిస్కెట్స్ అనేది ఫో సరిగా పర్ఫెక్ట్గా కుక్ అవ్వవు, కలర్ అనేది చేంజ్ అవుతుంది. అందుకే నేను ఇక్కడ ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లోకి ఇవి పెట్టడం జరుగుతుందండి. అన్నింటినీ ఈ విధంగా పెట్టుకున్న తర్వాతకి మనం స్టాండ్కి పెట్టే ముందు మనం ఇలా ఏమైనా పొంగినా కానీ ఈ ప్లేట్స్కి అంటకుండా మనం ఈ విధంగా సెట్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక పెద్ద బౌల్ పెట్టుకుని అది ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి ఈ ప్లేట్స్ని దాంట్లో పెట్టుకొని ఫుల్గా కవర్ అయ్యేటట్టు మీద నుంచి కొంచెం వెయిట్ ఉండేది ఏమన్నా పెట్టేసుకొని twenty to thirty minutes boil చేసుకుంటే చక్కగా కుక్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కుక్ అయిపోయిన తర్వాతకి మనం వీటిని ఒక five to ten minutes cool అయిన తర్వాతకి తీసి సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన గోధుమ పిండి బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయండి. ఓవెన్ లేకుండా గోధుమ పిండి బిస్కెట్స్ ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీకు చూపిస్తాను చూడండి ఎంత మంచిగా వచ్చాయో చూడండి. చాలా ఈజీగా వచ్చాయి, చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా చేసి పెట్టారంటే పిల్లలకి చాలా ఇష్టంగా తినేస్తారండి. గోధుమ పిండి బిస్కెట్స్ నూనె వేసి ఇలా చేయండి, బయట కొన్నట్లే వస్తాయి, చాలా చక్కగా వస్తాయి ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా టీ టైం గోధుమ పిండి biscuits. Thank you for watching video. Please like, share, comments friends.